చిరంజీవి మీసాల పిల్ల సాంగ్ పై సంచలనమైన వ్యాఖ్యలు చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. బాలకృష్ణ చిరంజీవుల గురించి మనందరికీ తెలిసిందే. వీరిద్దరూ చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్ అని చెప్పాలి. ఇద్దరు కలిసి కూడా ఎన్నో సినిమాలు తీశారు. అప్పట్లో సినిమాలు అయితే మంచి సూపర్ హిట్ అందుకునే విధంగా ఉన్నాయి. ఇప్పటికి కూడా అదే రన్ అవుతుంది అనుకోండి. కానీ ఇప్పుడు వేరు వేరుగా చేస్తున్నారు. ఇక బాలయ్య సినిమాల విషయానికి వస్తే మాత్రం ఇక రెండు తెలుగు రాష్ట్రాలలో ఎంత క్రేజ్ ఉందో మనందరికీ తెలిసిందే. ఇంకా రీసెంట్గా చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి కూడా మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమాలో చిరంజీవి, నయనతార హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఆ సినిమాలో వీళ్ళిద్దరి జోడి చూడ చక్కగా ఉంది అని కూడా చెప్పొచ్చు. ఇక ఆ సినిమా నుంచి మీసాల పిల్ల సాంగ్ మాత్రం ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. యూట్యూబ్ని షేక్ చేస్తుందని చెప్పాలి. ఆ సినిమాలోని పాట విన్న ప్రతి ఒక్క సెలబ్రిటీలు కూడా చాలా అద్భుతంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో నందమూరి నరసింహం బాలకృష్ణ కూడా ఆ సాంగ్ విన్న వెంటనే చాలా చాలా అద్భుతంగా ఉంది, నిజంగా ఇలాంటి సాంగ్ అయితే నేను ఎప్పుడూ వినలేదు, ఇద్దరికి చాలా పర్ఫెక్ట్గా సూట్ అయింది, దానికి సంబంధించి డ్యాన్స్ కూడా మెగాస్టార్ చిరంజీవి చాలా అద్భుతంగా నటించారు అంటూ కూడా నయనతార చిరంజీవుల గురించి మాట్లాడుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.